జగన్మోహన్ రెడ్డి పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విపరీతమైనటువంటి నిధుల దుర్వినియోగం అయితేనేమి రాజ్యాంగాన్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసింది. దాని మీద ఆ పార్టీ రాజకీయ పార్టీగా గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తానని మాజీ మంత్రి ఎమ్మెల్యే సోమిరెడ్డి చెప్పడం జరుగుతూ ఉంది. ఏ ఏ కారణాల చేత ఆయన ఈ ఫిర్యాదు చేయబోతున్నారనే విషయాన్ని ఆయన అడిగి తెలుస్తాం. సార్ చెప్పండి, రాజకీయ పార్టీగా గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఏ ఏ అంశాల మీద ప్రధానంగా మీరు ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయబోతున్నారు?
అంటే ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో దుర్మార్గంగా నీచంగా ప్రవర్తించిన వర్రా రవీంద్రారెడ్డిని పోలీసు అరెస్ట్ చేసినారు. అతను ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు, విజయమ్మ, షర్మిలమ్మ, సునీతమ్మ ఎవరిని వదిలిపెట్టలే. అక్కడి నుంచి తీగలాగితే డొంక కదిలింది. కంప్లీట్ డిజిటల్ కార్పొరేషన్ చరిత్ర అంతా బయటకు వచ్చింది. వాళ్ళ వర్రా రవీంద్రారెడ్డి 12 నుంచి 19 దాకా భారతీ సిమెంట్స్లో వైసీపీ సోషల్ మీడియాలో పనిచేస్తున్నాడు. 19 జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కంగానే ఒక డిజిటల్ కార్పొరేషన్, దానికి వాసుదేవ్ రెడ్డి చైర్మన్, 3.5 లక్షల రూపాయల జీతము, దాంట్లో 65 మందికి జీతాలు, దాంట్లో 10-15 మందికి వైసీపీ కార్యకర్తలని సోషల్ మీడియా వర్కర్స్కి జీతాలు, డిజిటల్ కార్పొరేషన్ ప్రభుత్వం డిజిటల్ ప్రభుత్వ సొమ్ము పార్టీ కార్యకర్తలకి సోషల్ మీడియాలో నీచంగా మార్ఫింగ్ చేసి మహిళల ముఖాలు పెట్టి బాడీని మార్చేసి తల్లి చెల్లి ఒక చంద్రబాబు నాయుడు గారు సీనియర్ మోస్ట్ లీడర్, ఒక ముఖ్యమంత్రి, ఒక పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళ కుటుంబాలు, అనితమ్మ, హోమ్ మినిస్టర్ అనితమ్మ, లోకేష్ బాబు ఎవరిని వదిలిపెట్టారు? దానికి జీతాలు ప్రభుత్వం చెల్లిస్తుందా? ఎక్కడన్నా నేను అడిగిన పాయింట్ స్ట్రైట్గా ఏదైనా కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్ ఉందా, రాజ్యాంగంలో ఉందా, లేకపోతే ఏదైనా భారతదేశం చట్టంలో ఉందా, రాష్ట్ర ప్రభుత్వ చట్టంలో ఉందా, ఎలక్షన్ కమిషన్లో ప్రొవిజన్ ఉందాయా? మీరు రాజకీయ పార్టీలు నడుపుకోండి, మీరు అధికారంకి రాగానే ప్రభుత్వం డబ్బులతో రాజకీయ పార్టీలను పెట్టి అవతల పార్టీని నీచంగా మీరు సోషల్ మీడియాలో పెట్టుకోండి, వాళ్ళకి జీతాలు మీరు ఇచ్చుకోండి అని చెప్పేసి ఏమైనా ఎలక్షన్ కమిషన్ చెప్పిందా? లేదు కదా.
దీనికి సంబంధించి అధికారుల మీద కూడా మనకు చుట్టుకునే అవకాశం ఉంది కదా, మరి ఆ విషయంగా మీరు ఏ విధంగా ముందుకెళ్తా ఉన్నారు?
అధికారుల మీద కూడా చర్య తీసుకుంటాం, డెఫినెట్గా చర్య తీసుకుంటాం. దాంట్లో ఇప్పుడు ప్రభుత్వం ఇంత మేజర్ ఇష్యూ అయిన తర్వాత వర్రా రవీంద్రారెడ్డి, చెలరేగిపోయిన రవీంద్రారెడ్డి ఈరోజు అంత వాంగ్మూలం ఇచ్చిన తర్వాత డెఫినెట్గా మొత్తం చరిత్ర అంతా చెప్పేశాడు. 19 వరకు ఎక్కడ పనిచేస్తున్నాం సోషల్ మీడియా, 19 నుంచి డిజిటల్ కార్పొరేషన్, జీతాలు మాకు కార్పొరేషన్ ఇచ్చింది. మమ్మల్ని ఆఖరాన ఒక మాట చెప్పాడు, జడ్జిల మీద మాట్లాడమంటే నేను మాట్లాడకపోతే సజ్జల భార్గవరెడ్డి, అవినాష్ రెడ్డి కోప్పడి మా పాస్వర్డు మా ఐడీలు తీసేసుకొని మా పేర్లతో వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టిన సందర్భం గురించి చెప్పారు. ఆఖరికి న్యాయమూర్తులను కూడా వదలలేదు కదా.
అందుకని డెఫినెట్గా అధికారుల మీద ఎవరు బాధ్యులో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారు.
దీనికి సంబంధించి ప్రభుత్వం ఒకవైపు దర్యాప్తు కూడా జరుగుతూ ఉంది, మీరేమో ఆ పార్టీ రాజకీయ గుర్తింపే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎట్లా ముందుకు వెళ్తాబోతున్నారు? దీనికి ఒకవైపు ఎంక్వైరీ, ఒకవైపు ఫిర్యాదులు, మరి ఎట్లా ఇంకా ఏ ఏ విషయాల్లో ఎవరెవరిని టార్గెట్ చేయబోతున్నారు?
నేననే పాయింట్ ఏంటంటే, ఈరోజు ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది విచారణలో డిజిటల్ కార్పొరేషన్ నుంచి జీతాలు తీసుకొని రెచ్చిపోయిన సోషల్ మీడియాకి జీతాలు ఇచ్చి పోషించారు అనేది. ఇది ఎక్కడ మనం చూడలేదు గతంలో, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూడలేదు, స్వాతంత్రానికి ముందు చూడలేదు. అందుకని ఒక రాజకీయ పార్టీగా కొనసాగే అర్హత వైకాపాకి లేదు. వైకాపా రాజకీయ పార్టీ అధ్యక్షుడే, రాష్ట్ర వైకాపా అధ్యక్షుడే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి ఆయన ప్రభుత్వంలో ఆయన పార్టీలో సోషల్ మీడియాకి ప్రభుత్వం నుంచి జీతాలు చెల్లించి, అది కూడా దుర్మార్గంగా ప్రవర్తించి ప్రతిపక్షాల మీద నీచంగా నికృష్టంగా వ్యక్తిగత హననం చేస్తే ఆడవాళ్ళని లేకుండా, తల్లులను లేకుండా, చెల్లెలను లేకుండా డెఫినెట్గా నేనేమంటానంటే గవర్నమెంట్ ఎంక్వైరీ రాజీ లేదు. చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా చర్యలు తీసుకుంటారు. విచారణలో ఎవరు బాధ్యులు అయితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. బట్ ఇది ఆల్రెడీ ప్రూవ్ అయింది కాబట్టి నేను ఎలక్షన్ కమిషన్కి అది రాజకీయ పార్టీగా కొనసాగే హక్కు లేదని చెప్పి పిటిషన్ పెడతా. ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్టు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడిగి తెప్పించుకుంటుంది. నేననే పాయింట్ సింపుల్ అమ్మా, ఒక్క రాజకీయ పార్టీ అధికారంలోకి రాగానే ప్రభుత్వ డబ్బులతో రాజకీయ కార్యకర్తలను నడిపి ఇతర పార్టీల మీదకి పంపించేదానికి ప్రొవిజన్ ఉందా? లేమ్యాన్ అడిగితే చెప్తాడు లేదని, దోన పోయేవాడిని అడిగితే, కూలోళ్ళని అడిగితే చెప్తారు. అందుకని నేను I'm prepared to give a petition against Vaikapa.
ఇది ప్రభుత్వ ధనంతో రాజకీయ పార్టీ కార్యకలాపాలు నిర్వహించడం అనేది చాలా తప్పు. కాబట్టి అటువంటి ప్రొవిజన్ ఏమైనా రాజ్యాంగంలో ఉందా అని చెప్పేసి సోమిరెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఈ విషయం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత మాత్రం కూడాను రాజకీయ పార్టీగా కొనసాగే హక్కు లేదు. కాబట్టి ఈ విషయాన్ని నేను ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళి పోరాటం చేస్తానని చెప్పేసి సోమిరెడ్డి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ నాగరాజుతో విజయచంద్రన్, ఏపీ అసెంబ్లీ వద్ద నుంచి.